హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel Nature Gardener. ఈరోజు మన ఇంటి దగ్గర కొన్ని మొక్కలు తీసుకున్నానండి, అవి చూపిస్తాను. అంటే మనకి మన మొక్కలన్నీ తీసుకెళ్ళి అక్కడ ఓన్ హౌస్ దగ్గర పెట్టాం కదా, ఇక్కడ ఇంటి దగ్గర అయితే ఏం మొక్కలు లేక పూజకి పువ్వులు లేక చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి కొన్ని మందార మొక్కలు అయితే తీసుకున్నానండి. ఆల్రెడీ మన దగ్గర ఉండే కలర్సే, అంటే ఇది వైట్, ఈ వైట్ కలర్ ఇంతకుముందు మన దగ్గర ఉండేది కదండి. వైట్ లే లైట్ పింక్ ఒకటి, డార్క్ పింక్ ఒకటి, మూడు చక్కగా పక్క పక్కనే ఉండి ఎంత బాగుండేది, చాలా ఎక్కువగా పూసాయండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ మొక్కలన్నీ చనిపోయాయి అన్నమాట. అంటే ఇక్కడ కొంచెం ఎండ చాలా తక్కువ అన్నమాట. మేము వచ్చింది రైనీ సీజన్లో, ఇంచుమించుగా వన్ ఇయర్ అవుతుంది ఇక్కడికి వచ్చి. వర్షాకాలంలో వచ్చామండి. వర్షాకాలం వచ్చేటప్పటికి మన మొక్కలన్నీ చక్కగా ఎండలో ఉండే మొక్కలు చాలా ఎక్కువ ఎండ వచ్చేది అక్కడైతే. అక్కడి నుంచి డైరెక్ట్ ఇక్కడ తెచ్చేటప్పటికి ఇక్కడ అసలు ఎండ లేదు, ప్లస్ వర్షం వచ్చిందనుకోండి, ఆ ఆ వర్షపు నీళ్ళు తడారడానికి ఒక వారం పది రోజులు పట్టినట్టుగా అయ్యేదన్నమాట. దానివల్ల అసలు ఎన్ని మొక్కలు మిస్ అయ్యామైతే, మంచి మంచి మొక్కలండి. నేను చెప్పిన మూడు కలర్ మందారాలు చనిపోయాయి. అలాగే గులాబీలు, మన గుత్తు గులాబీ ఉంటుంది, మీ అందరికి తెలిసే ఉంటుంది, చిట్టి గులాబీలు, గుత్తు గులాబీ అదే అండి. కరివేపాకు, గోరింటాకు, చామంతులు, ఇంకా మందారాలు, అసలు ఎన్ని మంచి మొక్కల్ని మిస్ అయ్యానైతే. దేశవాళీ గులాబీ ఒకటి చాలా బాగా పూసేదండి, అదొకటి. అంటే నేను పువ్వులు సంబంధించినవన్నీ ఇక్కడే పెట్టేసుకున్నాను, మనకు పువ్వులు ఎలా అవసరం కదా అని చెప్పి నేను ఇక్కడ పెట్టుకున్నాను. కొన్ని మొక్కలు ఫ్రూట్స్ మొక్కలు, అలాగా కూరగాయ పాదులు అవన్నీ అక్కడ పెట్టాను అన్నమాట. అలా పెట్టి నేను చేసిన మిస్టేక్ వల్ల ఇక్కడ అంటే మనకు అంత ఐడియా ఉండదు కదా ఇంకా దీని గురించి ఎంత ఎండ వస్తుందని, దానివల్ల మొక్కలన్నీ చనిపోయాయి. అందుకని చెప్పి కొత్తగా ఈ మొక్కలన్నీ తీసుకున్నాను అనమాట. ఇది చూడండి కలర్ అయితే అసలు ఎంత బాగుందో, నాకు ఈ కలర్ నచ్చి తీసుకున్నాను అనమాట. మనకి పసుపు పూలు ఉంటాయి కదండి, గుత్తులు గుత్తులుగా పోస్తే గొట్టం పువ్వులు ఏదో అంటారు, పేరైతే నాకు అంతగా ఐడియా లేదు, కానీ పసుపు పూలు, పసుపు గుత్తులు గుత్తులుగా, మీకు ఆ పువ్వుని చూస్తేనే మీకు ఐడియా వచ్చేస్తుంది. ఆ ఫ్యామిలీ చెందిన మొక్క అనమాట. కలర్ కొంచెం వయలెట్, ఆ కలర్ అంటే ఏం కలర్ అనాలి, లావెండర్ ఏదో కొంచెం డార్క్ కలర్లా ఉందండి. ఆ కలరు చాలా బాగుందండి. ఇంకా చెట్టు నిండా పువ్వులతోటి ఉందన్నమాట. సేమ్ ఆ కుండీలోనే ఉంది. ఆ కుండీ ఇంకా మార్చకుండా అలా ఉంచుకోండి బాగుంటుందని ఆయన నర్సరీ అని చెప్పడం వల్ల నేను అదే కుండీలో ఉంచేసి దాని వేర్లు బయటకు వచ్చేసేయండి బకెట్లోంచి. అందుకని మన కిచెన్ కంపోస్ట్ తయారు చేసుకున్న సంచి అన్నమాట అది. అందులో కిచెన్ కంపోస్ట్ చేసుకున్నాను నేను, అందులో డైరెక్ట్గా పెట్టేసాను. ఆ వేర్లు ఆ కిచెన్ కంపోస్ట్లోంచి వెళ్ళి ఆ బలం తీసుకుంటాయి, మనం ఈ బకెట్ని కూడా డిస్టర్బ్ చేయకుండా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి అలా పెట్టేసుకున్నాను అన్నమాట. చాలా చక్కగా పూస్తుందండి. ఇది ఇంటి ఓనర్ది గోవర్ధనం మొక్క అంటారు కదా, మనకు నందివర్ధనం లాగే చాలా మంచి వాసన వస్తుంది, గోవర్ధనం అంటారు. చాలామందికి తెలిసే ఉంటుంది ఈ చెట్టు. పెద్ద చెట్టు అండి ఇది, సరిగా పూయట్లేదని కట్ చేసేసారనమాట. ఆ కట్ చేసిన తర్వాత చక్కగా ఇలా గుబురుగా వచ్చింది, బాగా హెల్తీగా పెరుగుతుంది ఇప్పుడైతే.
ఇవన్నీ కొత్త మొక్కలే అండి. అది డార్క్ పింక్ మందారం ఒకటి, ఇది వైట్ గులాబీ అన్నమాట. అలాగే కలబంద, అలాగే మన తెల్ల పువ్వులు ఉంటాయి కదా అవి, అవన్నీ మొక్కలు మళ్ళీ ఇప్పుడు కొత్తగా వేసాను అన్నమాట. ఇది ఇప్పుడు తీసుకున్న మొక్కలు రీపాట్ చేయడానికి నేను తీసుకున్న మట్టి అండి ఇది. కొంచెం హెల్త్ బాగాలేదు, దానివల్ల ఏమో స్పీడ్గా నేను మాట్లాడలేకపోతున్నాను, వాయిస్ కూడా సరిగా రావట్లేదండి, అందుకే వీడియోస్ కూడా చేయలేదు. ఇది కొంచెం ఆ నర్సరీ అయిన తర్వాత తీసుకున్న మట్టి అండి. అన్ని రకాల మట్లు ఎరువుతో కలిపిన మట్టి చాలా బాగుందన్నమాట ఇది. ఆ మట్టి ప్లస్ కోకోపీటు, పాత మట్టి, ఎప్సమ్ సాల్ట్ ఇవన్నీ కలిపాను అన్నమాట. చెప్పాను కదా ఇక్కడ వాటర్ వర్షం పడితే తడి ఆరట్లేదని, ఎండ తక్కువ ఉండడం వల్ల అందుకని కోకోపీట్ వేసాను అనమాట. కోకోపీట్ వేయడం వల్ల మనకు కొంచెం దానికి ఎంత వాటర్ కావాలో అంత స్టోర్ చేసుకుని మిగతా అది కొంచెం మనకి బాగుంటుంది కదా, మొక్క మట్టి లూజ్గా ఉండటం వల్ల అది తేమ ఎక్కువైపోకుండా మొక్కను కొంచెం హెల్తీగా పెరుగుతాయి, కొంచెం కాపాడుతుందనే ఉద్దేశంతో కోకోపీట్ కలిపి వేసాను అన్నమాట. ఇది చూడండి, వాళ్ళు ఎర్రమట్టిలో పెంచుతారు కదా, దానివల్ల కొంచెం గట్టిగా అయిపోయిందండి ఆ ఎర్రమట్టి. దాన్ని కట్ చేసి అడుగునున్నది వేర్లు డిస్టర్బ్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా మనం అయితే మొక్కను రీపాట్ చేయాల్సి ఉంటుంది. ఏ మాత్రం డిస్టర్బ్ అయినా వాళ్ళు ప్యాక్ చేసిన మట్టి అంతా పీకేసి మనం వేసినా కానీ మొక్క షాక్కు గురై మొక్క చనిపోయే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా దీన్ని అయితే మనం తీసుకోవాల్సి ఉంటుంది. అలా కవర్ కట్ చేసేసి అడుగున బాగా ప్యాక్ అయిపోయిందండి ఎర్రమట్టి మళ్ళీ, అందుకని చెప్పి కొంచెం జాగ్రత్తగా మట్టి అయితే కొంచెం తీసేసాను నేను. అంటే కొత్తగా వేసుకున్న వాళ్ళు ఎవరైనా అయితే డిస్టర్బ్ చేయకండి. కొంచెం సేపు అలా ఒక్క ఒక్క నిమిషం అలా వాటర్లో పెడితే మట్టి మీకు లూజ్ అవుతుంది కాబట్టి వాటర్లో పెట్టి వెంటనే మీరు రిపార్ట్ చేసేసుకోవచ్చు. కొంచెం అలవాటు ఉన్న వాళ్ళైతే జాగ్రత్తగా వేర్లు డిస్టర్బ్ అవ్వకుండా మట్టిని అయితే తీసుకుని పెట్టుకోవచ్చు అనమాట. మట్టి తీసి పెట్టడం వల్ల ఏమవుతుందంటే కొంచెం త్వరగా ఆ వేర్లు అనేవి మట్టిలోకి వెళ్తాయి కాబట్టి అలా తీస్తాము. అలా ప్యాక్ అయిపోయి ఉంటే కనుక కొంచెం వేరు గమ్ముని స్ప్రెడ్ అవ్వదు కదా, దానివల్ల నేను కొంచెం జాగ్రత్తగా తీస్తున్నాను. వేర్లు అయితే ఏం కనిపించట్లేదు కానండి, చాలా ప్యాక్ అయిపోయి ఉన్నది మట్టి అయితే. దానివల్ల నేను కొద్దిగా జాగ్రత్తగా తీస్తున్నాను. అది కొమ్మ కటింగ్తో పెట్టిన మందార మొక్క అండి, ఎర్ర ఎరుపు మందారం అన్నమాట, హైబ్రిడ్ ఇది. దాన్ని చాలా జాగ్రత్తగా పెడుతున్నాను నేను. ఈ ఈ సేవండి బకెట్కి హోల్స్ ఎలా పెట్టామని మీకు డౌట్ వస్తుందేమో. దీన్ని రివర్స్ చేస్తుంటే బోర్లించి ఒక మేకు తీసుకున్నానంటే కొంచెం లావు మేకు తీసుకుని రాయితోటి రివర్స్ చేసి మనం మేకుతో కొట్టడం వల్ల చాలా ఈజీగా హోల్స్ అనేది పడిపోతాయండి. ఒక ఐదారు హోల్స్ అయితే పెట్టేశాను అన్నమాట. ఆల్రెడీ పగిలింది, వాటర్ లీక్ అవుతుంది కాబట్టి వాడట్లేదు. సరే మార్చేస్తే మనం దానికి ఏమి ఇవ్వడండి, దాని బదులు కుండీ కింద పెట్టుకుంటే చాలా సంవత్సరాలు మన్నుతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను అలాగ ఐదారు కన్నాలు మేకుతో పెట్టేసి దానిలో ఒక నెట్ క్లాత్ వేసి తర్వాత కొంచెం రాళ్ళు అవి పెట్టి ఇలా రిపోర్ట్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ చూపిస్తాను క్లాత్ ఎలా వేసుకోవాలనేది. ఇలా మట్టి సరిపడగా మట్టి అంతా వేసేసి, మట్టి కొంచెం ఇప్పుడు లూజ్గా బాగుంది కదండి, ఎరువు కూడా బాగా కలిసింది. ఇప్పుడు మేము ఎప్పుడు తెచ్చుకునే నర్సరీలో కాకుండా ఇలా ఇంటికి తీసుకొచ్చి ఒక ఆయన ఇస్తున్నాడు మొక్కలును మట్టిని. ఆయన దగ్గర మట్టి కొంచెం బాగున్నట్టు అనిపించింది అనమాట నాకు.
అందుకని చెప్పేసి ఈ మట్టితో రిపోర్ట్ చేస్తున్నానండి. చూద్దాం మరి. ఇక్కడ చెప్పాను కదా ఎండ ఉండదు కాబట్టి, సమ్మర్లో కూడా ఎండ పెద్ద రావట్లేదు కాబట్టి మొక్కలు ఎలా ఉంటాయనేది చూడాలి. కాకపోతే మనకి రోజు పూజకు పువ్వులు అయితే అవసరం కాబట్టి ఇంక ప్రతిరోజు అంటే కొనుక్కోవడం కొంచెం ఈ సమ్మర్లో దొరకను కూడా దొరకవు కదా కొన కొనడానికి కూడాను. అందుకని చెప్పి పెట్టుకుంటున్నాను. చూద్దామండి ఎలా ఉంటాయనేది. అలాగే తెల్ల ఇది ఎర్రమందారం అండి. చూడండి మొగ్గలు ఉన్నాయి కదా. ఇంతకు ముందు ఒక ఎర్రమందారం వేసానండి ఇక్కడే, కానీ అది చనిపోయిందండి మొక్క. అసలు ఎంత బాగుందో ఆ కలరు ఆ పువ్వులు అయితే, కానీ చచ్చిపోయింది ఆ మొక్క అయితే. అందుకని ఇంకొకటి తీసుకున్నాను నేను. ఇప్పుడు తెల్ల మందారాన్ని కూడా మనం ఇక బకెట్కి హోల్స్ పెట్టేసానండి. నెట్ క్లాత్ అన్నాను కదా, ఇది మనకి ఏదైనా పాత చున్నీలు ఉంటాయి కదా పిల్లలవి, నెట్ క్లాత్ ఉన్నవి కొంచెం పలుచగా ఉన్న చున్నీలు అలా వేసేసి తర్వాత ఆ హోల్స్ మీద రాళ్ళు పెట్టేసి మనం మట్టి వేసేసుకోవచ్చు. ఇలా వేస్తే కనుక ఎప్పుడైనా బై మిస్టేక్ ఆ రాయి కదిలినా ఏం జరిగినా మట్టికి ఆ కన్నానికి ఆ రాయి అడ్డు పడిపోయినా మట్టి పోయినా మనకి వాటర్ సరిగా వెళ్ళక ఇబ్బందులు లేకుండా ఉంటుందన్నమాట. ఇలా వేయడం వల్ల పాత క్లాత్లు ఏవోటి ఉంటూనే ఉంటాయి కదా మన దగ్గర, కొంచెం పల్చటివి, కొంచెం లే లేజర్ క్లాత్ చున్నీలు అలా ఉంటాయి కదా, అవి కొంచెం స్ట్రా ఎక్కువ అంత త్వరగా సీగిపోవు. అలాగే మనకి మట్టిని ఆ కన్నంలోకి వెళ్ళిపోకుండా వాటర్ వెళ్ళేలాగా చూస్తాయి అన్నమాట. దానివల్ల ఇలా వేస్తున్నాను. ఇదైతే ఈజీగానే ఉందిలేండి, పెద్ద గట్టిగా లేదు ఈ మొక్క అయితే. ఇది చిన్న ప్యాకెట్, ఇది ఫార్టీ రూపీస్ అనుకుంటండి. ఆ పెద్దదైతే కనుక ఫిఫ్టీ రూపీస్ ఎంతో తీసుకున్నారు. ఈ రెండు ఇలా మట్టి వేసే చక్కగా అయితే పెట్టుకుంటున్నానండి. చూద్దాం మరి ఎలా పూస్తాయనేది. ఇక్కడ ఎండ లేదని చెప్పాను కదా, చాలామంది మన వీడియోలు చూసి నాకు కామెంట్ చేసేవారు, మాకు ఎండ తక్కువగా ఉందండి ఎలాగండి ఎలాగండి అని అడిగేవారు. ఇప్పుడు ఇప్పుడు ఆ ప్రాబ్లం ఏంటనేది నాకు తెలుస్తుంది అనమాట. ఎండ లేకపోతే మొక్కలంటే ఇష్టం వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారనేది ఇప్పుడు అర్థమైందండి. కాకపోతే మన రెంటెడ్ హౌసే కాబట్టి ఏదో కొన్నాళ్ళు ఉంటుంది, తర్వాత వెళ్ళిపోతాం, ఈ కొన్నాళ్ళు ఇబ్బంది పడాలి. కాకపోతే ఓన్ హౌస్ అయితే చాలా కష్టం కదా, మొక్కలంటే ఇష్టం ఉంటే కనుక ఇలాగా ఓ గంట రెండు గంటలు వస్తే ఇలా మందార మొక్కలకి వీటికి సరిపోదండి. ఏదైనా ఆకుకూరలు అలాంటి వాటికి ఓకే, కానీ ఈ మందార మొక్కకి ఎయిట్ అవర్స్ ఎండ తగిలితేనే మీకు హెల్తీగా ఉంటుంది. గులాబీ, మందారం, తులసి మొక్క ఇవన్నిటికి ఎండ బాగా ఉండాలి, అప్పుడే మనకు అవి పూస్తాయి, హెల్తీగా ఉంటాయి, తెగుళ్ళు అవి రాకుండా ఉంటాయి. నేను ఆల్రెడీ కొన్ని టూ డేస్కే మనకి మిల్లీ వర్క్స్ ఇవన్నీ ఇక్కడ పట్టేస్తున్నాయి అన్నమాట. చూడండి ఇంకా పింక్ పువ్వులు ఉన్నది కదా,